రామరాజ్య స్థాపన నిన్న జరిగింది. మీరందరూ ఏమనుకుంటున్నారు? రిపబ్లిక్ డే 1950 26 జనవరి అనుకుంటున్నారు. నిజమైన republic, Ramayana republic was born yesterday. It is Ramayana republic, not a banana republic. Ours is Ramayana republic. అర్థమైందా భక్తులారా? జై శ్రీరామ్. Yesterday we celebrated with great fervor the Rama name. We told this is Rama Rajya as per constitution. అర్థమైందా భక్తులారా? నిజమైన రామరాజ్యం నిన్న పుట్టింది. 1950లో ఉట్టి ఫోటో పెట్టిండ్రు రాముల వారిని. ఫోటో పెట్టి మన చెవిలో పువ్వు పెట్టినారు. ఈ ఫోటో సరిపోదు, రాముల వారు అయోధ్యలో ప్రతిష్ఠితులయ్యారు. జై శ్రీరామ్. అర్థమైందా భక్తులారా? And Srirama reclaim his temple. అమ్మా వీడియో తీయమా, అందరూ వినండి. Srirama reclaim his temple as per our constitution, as per judiciary, as per Supreme Court orders. He did not take it by force. అర్థమైందా భక్తులారా? అందుకోసం జై శ్రీరామ్. గట్టిగా గోవిందా.